రాజకీయ చైతన్యం ఉన్న వాళ్లకు, కొద్దిపాటి రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకు అర్థమవుతుంది. ఎప్పుడైనా ఏ రాష్ట్రంలోనైనా మన రాష్ట్రంలోనైనా రూలింగ్ పార్టీ సర్పంచులు ఎనభై తొంభై శాతం గెలుస్తుంది. అది కామన్. అది అధికార పార్టీ వాళ్ళు ఎనభై నుంచి తొంభై శాతం సర్పంచులు సహజంగానే గెలుస్తూ ఉంటారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ కూడా అధికారంలో ఉన్నప్పుడు మనం కూడా ఎనభై నుంచి తొంభై శాతం సర్పంచులు గెలిచాం గతంలో. కానీ ఈసారి కాంగ్రెస్ అధికారంలో ఉంటే బీఆర్ఎస్ పార్టీ దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై శాతం సర్పంచులు గెలిచింది. తక్కువ కాదు, నాలుగు వేల సర్పంచులు బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. నాలుగు వేలంటే మామూలు మాటనా? అంటే దీని ఇది దేనికి సంకేతం? ఒకవైపు రేవంత్ రెడ్డి కాలుకు బల్పం కట్టుకున్నట్టు తిరిగిండు. జనరల్ గా సర్పంచ్ ఎన్నికల్లో ముఖ్యమంత్రులు అంటే వాళ్ళు తిరగరు. రేవంత్ రెడ్డికి డౌట్ వచ్చింది నా ఈ బలిగేటట్టుందని. డౌట్ వచ్చి ఏం చేసిండు? ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తూ జిల్లా జిల్లాకు పోయి మహిళా సంఘాలలో పిలిపించుకొని ఈ దీనికి కొబ్బరికాయ కొడుతున్నా, దాని కొబ్బరికాయ కొడుతున్నా, ఇగ ఇది శాంక్షన్ అయిపోయింది, అది శాంక్షన్ అయిపోయింది అని ఊరిచ్చి ఊరిచ్చి మాటలు చెప్పి గల్లీ గల్లీ రేవంత్ రెడ్డి తిరిగితే కూడా జనము బండకేసి కొట్టిండ్రు. రేవంత్ రెడ్డికి దిమ్మ తిరిగే తీర్పిచ్చింది ఇలా తెలంగాణ పల్లె ప్రజలు.